ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పురాణం 21వ అధ్యాయం పారాయణం. ఈ విధంగా యుద్ధానికి సిద్ధమై వచ్చిన పురంజయునికి కాంభోజాది రాజులకి భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రధికుడు రధికునితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ, గజ సైనికులు గజ సైనికులతోనూ, పదాతి సైనికులు పదాతి సైనికులతోనూ, మల్లులు మల్లయుద్ధ నిపుణులతోనూ ఖడ్గము, గద, బాణము, పరుసువు మొదలైన ఆయుధాలన్నీ ధరించి ఒకళ్లతో ఒకళ్ళు ఢీకొంటూ, హుంకరించుకుంటూ, సింహనాదాలు చేసుకుంటూ, శూరత్వ వీరత్వాలని చూపించుకుంటూ, భేరీ దుందుభులు వాయించుకుంటూ, శంఖాలని పూరించుకుంటూ ఆ ఉభయ సైన్యాలు కూడా విజయాన్ని ఆశిస్తూ ఘోరాతి ఘోరమైనటువంటి యుద్ధాన్ని చేశారు. ఆ రణభూమిలో ఎక్కడ చూసినా విరిగిన రథపు గుట్టలు, తెగిన మొండాలు, తొడలు, తలలు, చేతులు, హాహాకారాలతో దీనావస్థలో వినిపిస్తున్నటువంటి ఆక్రందనలు, పర్వతాల వలె పడి ఉన్న ఏనుగులు, గుర్రముల యొక్క కళేబరాలు ఆ దృశ్యాలే. ఆ మహాయుద్ధంలో వీరత్వాన్ని చూపి చచ్చిపోయిన ప్రాణులని తీసుకుని వెళ్ళడానికి దేవదూతలు పుష్పక విమానంపై వచ్చారు. అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్తమయం వరకు జరిగింది. కాంభోజాది భూపాలురందరూ సైన్యం చాలా నష్టపోయారు. అయినా సరే 3 అక్షౌహిణులు ఉన్నటువంటి పురంజయుని సైన్యాన్ని అంతా అతి సాహసంతో పట్టుదలతో ఓడించారు. ఎంత పెద్ద సైన్యం ఉన్నా కూడా పురంజయుడికి అపజయమే కలిగింది. దానితో పురంజయుడు రహస్య మార్గంలో శత్రువుల వెంట, శత్రువుల కంట పడకుండా తన ఇంటికి పారిపోయాడు. బలోపేతమైనటువంటి శత్రురాజులు రాజ్యాన్నంతా ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారంతో, సిగ్గుతో దుఃఖిస్తూ ఉండిపోయాడు. ఆ సమయంలో వశిష్ఠుల వారు వచ్చి పురంజయుని ఊరడించారు. ఊరడించి, రాజా, ఇంతకు ముందు ఒకసారి నీ దగ్గరికి వచ్చాను. నీవు ధర్మాన్ని తప్పావు. నీవు చేస్తున్న దురాచారాలకి అంతే లేదు. ఇకనైనా సన్మార్గుడవై ఉండు అని హెచ్చరించడానికే వచ్చాను. నీకు చెప్పాను. అయినా అప్పుడు నా మాటలు నీవు ఆలకించలేదు.
నీవు భగవంతుణ్ణి సేవించకుండా అధర్మ ప్రవర్తనతో ఉండడం వల్లనే ఈ యుద్ధంలో రాజ్యాన్ని ఓడిపోయి నీ రాజ్యాన్నంతా శత్రువులకి అప్పగించేశావు. ఇప్పటికైనా నా మాటలు విను. జయాపజయాలు దైవాధీనాలు అని తెలుసుకో. నీవు చింతతో కృంగిపోవడం ఎందుకు? శత్రురాజులని యుద్ధంలో జయించి నీ రాజ్యాన్ని తిరిగి నీవు పొందాలి అన్న తలంపుతో ఉండు. అటువంటి తలంపు ఉంటే నా హితోపదేశాన్ని ఆలకించు. ఇది కార్తీక మాసం. రేపు కృత్తికా నక్షత్రంతో కూడినటువంటి పౌర్ణమి కాబట్టి స్నాన జపాది నిత్య కర్మలు ఆచరించి దేవాలయానికి వెళ్ళి దేవుని సన్నిధిలో దీపారాధనం చేసి భగవన్నామస్మరణం చేస్తూ ఉండు. ఈ విధంగా చెయ్యడం వల్ల నీకు పుత్ర సంతతి కలుగుతుంది. అంతేకాదు, శ్రీమన్నారాయణని సేవించడం వల్ల శ్రీహరి మిక్కిలి సంతోషపడి నీ శత్రువులని దునుమాడడానికి అంటే ఓడించడానికి నీకు చక్రాయుధాన్ని కూడా ప్రసాదిస్తారు. కనుక రేపు నువ్వు ఆ విధంగా చెయ్యడం వల్ల పోగొట్టుకున్న రాజ్యాన్నంతా తిరిగి పొందగలుగుతావు. నీవు అధర్మ ప్రవర్తనతో దుష్ట సహవాసాలు చేయడం వల్లనే కదా నీకు అపజయం కలిగింది. కాబట్టి లే, శ్రీహరిని మదిలో తలుచుకుని నేను చెప్పిన విధంగా చేయి అని చెప్పి హితోపదేశం చేశారు. ఇంతటితో 21వ రోజు పారాయణం కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.